యాకోబు తన సహోదరుని మడుమను పట్టుకొని వచ్చెను. మగసిరి కలవాడై అతడు దేవునితో పోరాటం చేశాడు. మొదట నీ జీవితంలో నువ్వు పోరాటం చేస్తున్నప్పుడు అపవాదితో పోరాటం చేస్తున్నట్టుగానే నువ్వు దేవునితో కూడా పోరాటం చేయాలి. ఏమిటి? దేవా నన్ను ఆశీర్వదించు. యాకోబు ప్రార్థన చేశాడు. బైబిల్ చెప్తా ఉంది, యాకోబు ప్రార్థనట పోరాటముతో కూడినది. ఆ పోరాటం ఏమిటో తెలుసా? దేవా నన్ను ఆశీర్వదించు. నువ్వు ఆశీర్వదించబడాలి అంటే దాని కొరకు మూల్యం చెల్లించాలి. క్రీస్తు యేసు కృపలో నీవు బలవంతుడు అయి ఉన్నావు కాబట్టి నీ ప్రార్థన, నీ పరిచర్య దేవునికి మహిమకరముగా ఉండాలంటే ఖచ్చితంగా నా దేవుడు నీ నుండి మూల్యాన్ని ఆశిస్తా ఉన్నాడు.